వంగలపూడి అనితకి home minister అనవసరంగా ఇచ్చామా? ఆమె ఈ శాఖను డీల్ చేయలేకపోతుందా? స్వతహాగా టీచర్ అయినటువంటి ఆమెకి ఏ విద్యాశాఖో లేకపోతే ఏ స్త్రీ సంక్షేమ శాఖో ఏదో ఒకటి పాడేయవలసింది, అనవసరంగా హోంకు తీసుకొచ్చామా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు లోపల లోపల మదన పడుతూ ఉన్నారు. nandamuri balakrishna గారు అయితే అసలు సమస్య లేదు, ఆమెను తీసేయండి, ఆ పోస్టు వేరే వాళ్ళకి ఇవ్వండి అని చెప్తే ఆయన గట్టిగా పట్టుబడుతున్నారు. ఈ నేపథ్యంలో మరి ఏం చేద్దాం ఏంటి అనేది రకరకాలుగా ఉంది. అంటే ఇది పార్టీలో ఇంటర్నల్గా జరిగినటువంటి ఇష్యూ, ఇంటర్నల్గా మల్లగుల్లాలు పడుతూ ఉన్నారు. ఎవరైనా ప్రశ్నించవచ్చు, యా బాబు ఇంటర్నల్ కూడా నీ కాదు తెలిసిందని చెప్పేసి. ఇంటర్నల్ అయినా కానీ సోషల్ మీడియాలో అప్పుడే పొక్కేసింది, బయటకు వస్తూ ఉంది. సోషల్ మీడియా వచ్చినప్పుడు మేము కూడా అక్కడ ఉన్నటువంటి సోర్స్లో ఒకళ్ళిద్దరిని అడిగితే ఇది వాస్తవం అని చెప్తున్నారు. అయితే ప్రతిపక్ష పాత్ర అంత చక్కగా పోషిస్తున్నటువంటి vangalapudi anitha పార్టీ అధికారంలోకి వచ్చి home minister పదవి చేపట్టిన తర్వాత ఎందుకు ఈ విమర్శలకు పాలవుతుంది అని మనం ఒక్కసారి చూస్తే, ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటింది. నెల రోజులు దాటిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రులకి గ్రేడింగ్ తీసుకున్నారు. ఎవరు మంత్రి పనితీరు ఎలా ఉందని తీసుకుంటే రాష్ట్రంలో ఫస్ట్ నాదెండ్ల మనోహర్ గారు వచ్చారట, సెకండ్ నారా లోకేష్ గారట, థర్డ్ నిమ్మల రామానాయుడు గారట. సో ఈ ముగ్గురు మంచి పనితీరు చూపిస్తున్నట్టుగా వాళ్ళ గ్రేడింగ్లో తెలియంది. ఓకే, ఇక కీలకమైన శాఖ హోంశాఖ పరిస్థితి ఏంటంటే జీరో కనపడతా ఉంది. అసలు ఎందుకు జీరోకి వచ్చిందని చూసుకుంటే, మొన్న ఈ తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరంలో A1 అని ఒక రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్ కొంతమంది తెలుగుదేశం నాయకులు వెళ్ళారు. ఆ రెస్టారెంట్లో కొన్ని రూమ్స్ తీసుకుని ఇక్కడ ఏదో చిన్నగా, అంటే పెద్ద ఏం కాదు, చిన్నగా అసాంఘిక కార్యక్రమం ఏదో పేకాట మద్య సేవ ఏదో చేయబోయారు. కాకపోతే రెస్టారెంట్ సిబ్బంది ఇక్కడ అటువంటి not allowed అండి, సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి రెస్టారెంట్ ఇక్కడ అటువంటి మేము అలౌడ్ చేయమంటే వాళ్ళు తిరగబడ్డారు. మేము టీడీపీ వాళ్ళు, మేము అధికార పార్టీ నాయకులు, మీరు మమ్మల్ని అంటాం ఏంటి అని. ఆ సిబ్బంది ఏం చేశారంటే ఆ A1 hotel ఓనర్కి ఫోన్ చేశారు. ఆ ఓనర్ ఎవరంటే ఒక రాజుగారు, ఆయన భారతీయ జనతా పార్టీలో పెద్ద పలుకుబడి ఉన్నటువంటి రాజుగారు. ఆయన మొన్న తుని సీటు కూడా అడిగాడు, ఈ మిత్రపక్షంలో భాగంగా ఏమైనా అవకాశం ఉంటే తుని కానీ భారతీయ జనతా పార్టీ కేటాయిస్తే నాకు ఇవ్వండి అని చెప్పి అడిగాడు. వీళ్ళందరూ ఈ స్టాఫ్ అతనికి కంప్లైంట్ చేశారు. అతను ఎక్కడో అమెరికాలో ఉంటాడు. అతను balakrishnaకి మంచి ఫ్రెండ్ రాజుగారు. వెంటనే అతను balakrishnaకి ఫోన్ చేసి, సార్ ఇలా చూడండి, మన మీ టీడీపీ వాళ్ళు ఎవరు వచ్చి గొడవ పెడుతున్నారంట, ఒకసారి మీరు హోమ్ మినిస్టర్కి చెప్పండి, మా వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కానీ ఎవరు స్పందించలేదు, మీరు ఒకసారి కొంచెం చెప్పండి అంటే balakrishna గారు హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, అనితమ్మ మరి ఈ సంగతి ఏంటో చూడు, అక్కడ ఆ రాజుగారు నాకు బెస్ట్ ఫ్రెండ్, మన టీడీపీ వాళ్ళు ఏదో గలాటా చేస్తున్నారంటే ఎవరన్నా ఒక సీఏనో ఎవరన్నా పంపించి కొంచెం ఇద్దరి మధ్య రాజీ చేర్చి గొడవ ఏం పెద్ద అవ్వకుండా చూడు అని చెప్పి అన్నారు. ఈలోగా ఇదే టీడీపీ వాళ్ళు ఎవరో మొత్తం మీద హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి, అబ్బాయి మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము మన పార్టీ వాళ్ళు ఇక్కడ మేమేమి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమి లేవు, మేము జనరల్గా జస్ట్ రూమ్ తీసుకున్నాం, దానికే వీళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు, మేమేం చేయలేదని చెప్పేసి వీళ్ళు చెప్పారు. సో ఈ సంసిద్ధంలో ఈమె అటు చేయాలా ఇటు చేయాలా తెలియక ఆ డైనమాలో ఉండిపోయింది. ఈలోగా వీళ్ళు ఏం చేశారంటే అక్కడ గొడవ పెరిగిపోయి ఈ హోటల్లో అద్దాలు అవి బదలు దొబ్బేసి వెళ్ళిపోయారు టీడీపీ వాళ్ళు. అదే విషయం ఆ స్టాఫ్ మళ్ళీ రాజుగారు ఫోన్ చేసి, సారు అసలు డిపార్ట్మెంట్ ఏం స్పందించలేదు, వీళ్ళు మన హోటల్లో ధ్వంసం చేశారు, పరుపులు అవి చింపేశారు, అద్దాలు బాగా కొట్టేశారు, నాశనం చేసి వెళ్ళిపోయారండి. అందరికీ ఆయన రాజుగారు అంటే balakrishna గారు ఫోన్ చేస్తే, సార్ ఇదే సార్ చిన్న విషయం కదండి, ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలాగ సార్ అని బాధపడ్డారు. అయితే balakrishna గారు home minister ఫోన్ చేసి, ఇది నేను చెప్పిన పని నువ్వు చేయకపోతే ఎలాగా, ఇది బాగాలేదు ఇది అని చెప్తే ఆయన కొంచెం అగ్గి మీద గుగ్గిలు అయ్యారు. అది ఒకటి. మొన్న ముస్లిం జిలానీ హత్య జరిగింది. హత్య జరిగినప్పుడు ఆ హత్యని వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే శవరాజకీయం చేస్తున్నారు. ఈ హత్య ముమ్మాటికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హింస పెరిగిపోయి మైనార్టీస్ మీద దాడులు జరుగుతున్నాయన్న రూపంలో వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. ఆ నిందని యాక్చువల్లీ వాళ్ళు వైసీపీ వాళ్ళే, చంపినోడు వైసీపీ వాడే, చచ్చిపోయినోడు వైసీపీ వాడే. ఒకప్పుడు వైసీపీలో కీరోలు, తర్వాత వాళ్ళిద్దరికీ గొడవలు వచ్చినాయి, పోలీసు వాళ్ళు నీ మీద కూడా అదే ఇచ్చారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అది అటు టీడీపీ మీద పెడుతున్నారు. సో హోమ్ మినిస్టర్గా ఈ వెళ్ళి పరామర్శ వచ్చిన తర్వాత ఈమె ఏదైతే ఈ ప్రభుత్వం మీద మచ్చ తీసే ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉన్నారో వైసీపీ వాళ్ళు, తిప్పికొట్టాలి. ఈవిడ తిప్పికొట్టడం మానేసి ఈవిడేమందంటే, మీ ప్రభుత్వంలో మా మీద మీరు దాడులు చేయలేదా, మమ్మల్ని మీరు కొట్టలేదా, మమ్మల్ని మీరు చంపలేదా, మమ్మల్ని మీరు తిట్టలేదా అనేటప్పటికి అది ఎలా వచ్చింది అంటే మీరు అప్పుడు చేశారు కాబట్టి మేము చేస్తాం. ఓ పక్కన వీళ్ళు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు గారైనా pavan kalyan గారైనా ఒకటే చెప్తున్నారు, వైసీపీకి మనకి పోలిక లేదు, వాళ్ళు హింసను ప్రోత్సహించారు మనం వద్దు, వాళ్ళు దౌర్జన్యాన్ని ప్రోత్సహించారు మనం వద్దు, వాళ్ళ కక్షను ప్రోత్సహించారు మనం వద్దు. pavan kalyan గారు కూడా అసెంబ్లీలో చాలా క్లియర్గా చెప్తారు, తప్పు నేను చేసినా కానీ నన్నే శిక్షించంటున్నాడు ఆయన. ఇంత వాళ్ళు ఇంత సిస్టమేటిక్గా వెళ్తున్న సమయంలో ఈ అమ్మాయి ఇచ్చిన ఈవిడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్, మినిస్టర్ గారి స్టేట్మెంట్ మంటెక్కిపోయింది చంద్రబాబు నాయుడు గారికి. ఇదేంటి ఈవిడ టీచర్ చేసింది, ప్రతిపక్షంలో ఇంత చక్కగా మాట్లాడేది, పదవి వచ్చేటప్పుడు ఈవిడ ఏం మాట్లాడి తెలియట్లేదని చెప్పేసి ఇది బాగోదమ్మా, ఇది తప్పుడు సంకేతం వెళ్ళిపోతుందని చెప్పేసి ఆయన కూడా గట్టిగా హెచ్చరించాడు.
సో ఈ పరిణామంలో ఏం చేద్దాం, ఇలాగే కంటిన్యూ అయితే ఈమె ఎక్కడో ఏదో పొరపాటు మాట అంటుంది, ఇది పార్టీకి చుట్టుకుంటుంది, పార్టీకి బ్యాట్ వస్తుంది. కాబట్టి మనం ముందుగానే ఈ కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టాలి. మరి ఈ పదవి దీనికి సమర్థుడైనటువంటి ఎవరు కూడా ఇస్తే బెటర్ ఏమని ఆలోచనలో పడ్డారట. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో, న్యూస్ బయటికి పొక్కిందో, ఆల్రెడీ మరి ఒక పెద్ద నేతల ఇద్దరు ముగ్గురు వెళ్ళి మాకు కావాలి మాకు కావాలి దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. మరి దీనిపైన మరి చంద్రబాబు నాయుడు గారు, pavan kalyan గారు, నారా లోకేష్ గారు మరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు అనేది మనం వేచి చూద్దాం. Thank you.